చెప్పేది ఉంటే రాసి నాకు మెసేజ్ పెట్టు. ఎంఆర్ఓ చెప్పయ్యా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా విద్యా సంస్థలకి ఒక శుభదినంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు, డైరెక్టర్స్కి, సిఇఓ సార్కి ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆల్ ఇండియా స్థాయి జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు JEE mains papers exams release అయినాయి. రిలీజ్ అయినాయి. ఈ ఫలితాల్లో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ప్రథమ ర్యాంకు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలు, వాళ్ళకి మంచి మెటీరియల్, ఒక twenty years above experienced faculty, వీరంతా కూడా గుంటూరు, విజయవాడ, వైజాగ్ కార్పొరేట్ కాలేజీల్లో పనిచేసిన వారు. వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి, ఒక షెడ్యూల్ తయారు చేయించి, కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ర్యాంకు సాధించిన విద్యార్థులు కె లోత్ క్రిక్ nine nine point six two పర్సెంటైల్తో nine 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 point nine four పర్సెంటైల్తో all India ప్రథమ స్థానం సాధించడం జరిగింది. అట్లానే ఎన్ ఇంద్రసేనారెడ్డి Nine nine point six two percentile, J Srinivasachari nine nine point three zero percentile, K Gunasekhar Reddy nine nine point two two percentile సాధించడం జరిగింది. అంటే నైన్ నైన్ పర్సెంటైల్ పైన ఫోర్ మెంబర్స్, నైంటీ పర్సెంటైల్ పైన ఇరవై రెండు మంది, మరి ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్ పైన అరవై నాలుగు మంది, ఎయిటీ పర్సెంటైల్ పైన నూట పన్నెండు మంది విద్యార్థులు సాధించారు. ఇంకా చెప్పినట్టు ఈ విద్యార్థులందరూ కూడా ఏదో కార్పొరేట్ స్కూల్లోనో లేకపోతే ఇంకో చోట చదివిన పిల్లలు కాదు, ఇదంతా చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివి మరి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జేఈ మెయిన్స్లో కానీ మరి ఐఐటిలో కానీ ఎటువంటి బేసిక్స్ లేకుండా, ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి ప- మొదటి నుంచి మరి మనమే వాళ్ళకి బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది.
హలో, స్టార్ట్ అయింది అంజీ,
మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన డైరెక్టర్ సార్కి, మా గణేష్ రెడ్డికి, గంగాశంకర్ రెడ్డికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
స్టార్ట్ అయింది ఇప్పుడే. వస్తున్నావా? వస్తున్నావా?
అట్లానే మరి ఈ ఆల్ ఇండియా స్థాయి ర్యాంకులే కాకుండా మరి ఇంటర్మీడియట్లో కూడా మరి త్రీ ఇయర్స్ నుంచి మరి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరుగుతుంది. మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు state first rank first rank సాధించడం జరిగింది. అట్లానే బైపీసీలో కూడా మరి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అట్లానే సీనియర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్కి నైన్ నైంటీ వన్ మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే ప్రతి సంవత్సరము ఎన్ఐటి కాలేజీల్లో మరి పదిహేను మంది స్టూడెంట్స్ మినిమం, త్రిబుల్ ఐటీలో లాస్ట్ ఇయర్ ఒక నైన్ మెంబర్ స్టూడెంట్స్ కాలేజీల్లో జాయిన్ కావడం జరిగింది. అట్లానే ఎంసెట్లో కూడా మన స్టేట్లో ఉండే టాప్ టెన్ కాలేజీల్లో మినిమం వన్ ఫిఫ్టీ అబోవ్ మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు. మరి ఇంతమంది స్టూడెంట్స్ని మరి మంచిగా తయారు చేయడానికి మరి మెయిన్ కారణము మా పేరెంట్స్ మాకు అందించే సహకారము. అట్లానే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థలు మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ని పంపించడం వలన వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. మరి మున్ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావన ఏ విధంగా ఉందో మరి వాళ్ళు మెచ్చే విధంగా వాళ్ళ పేరె వాళ్ళ స్టూడెంట్స్ని మంచి స్థాయికి ఎదిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మన్ననలు మేము పొందుతామని చెప్పి మున్ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తింపు తీసుకొస్తామని చెప్పి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Okay sir, thank you, all the best.
అందరికీ ఈరోజు ఆ, ఆల్ ఇండియా స్థాయిలో J E E mains paper two results విడుదలవటం జరిగింది. మనందరం చూసాము. సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాస్తుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జేఈ మెయిన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద సంస్థ ఆల్ ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది. ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో, లాస్ట్ పర్సంటేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది ఆ, మా- మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఇది ఈ ప్రెస్ నోట్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన ఆ, చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు. సో ఈ ప్రెస్ నోట్లో ఉండాలనేటువంటి ఆలోచనే రాదు. బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు ninety nine point nine four పర్సెంటేజ్తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో, భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్క్ బీ ప్లానింగ్ కాలేజెస్లో ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా వాడు అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా. దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు కె లోకక్ రెడ్డి. నేను సరస్వతి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నిన్న రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ పేపర్ టూలో నాకు ninety nine point nine four percentile వచ్చింది. ఫస్ట్లో నేను నమ్మేవాడిని కాదు, కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది. దీని దీనికి కారణమైన గణేష్ సార్ సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. సెకండ్ సెషన్లో పేపర్ వన్, పేపర్ టూలో దీనికంటే బెస్ట్ పర్సెంటైల్ తెచ్చుకుంటున్నాను ప్రామిస్ చేస్తాను. Thanks. Nine point nine four percentile వచ్చింది. ఫస్ట్లో నేను నమ్మేవాడిని కాదు, కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది. దీని దీనికి కారణమైన గణేష్ సార్కి, చైర్మన్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీకి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. సెకండ్ నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పేపర్ టూలో. దీనికి సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. సెకండ్ సెక్షన్లో పేపర్ వన్, పేపర్ టూలో దీనికంటే బెస్ట్ పర్సెంటేజ్ తెచ్చుకుంటున్నాను ప్రామిస్ చేస్తాను. Thanks.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు కె గుణశేఖర్ రెడ్డి. నేను సరస్వతి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. J E E mains paper two paper టూలో నాకు ninety nine point two two percentage వచ్చింది. దీన్ని సహకరించిన గణేష్ సార్కి, శంకర్ సార్కి, రమణారెడ్డి సార్కి, అలాగే మా లెక్చరర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెకండ్ సెషన్లో ఎంతకన్నా మంచి పర్సెంటేజ్ రావడానికి ప్రయత్నిస్తానని చెప్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు బండి హర్షిని. నేను జేఈ మెయిన్స్ పేపర్ టూలో ninety five point five two percentage సాధించాను. దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి, స్టాఫ్ మెంబర్స్కి thanks చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను. సరస్వతి కాలేజ్ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.